ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరిస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తే బాగుంటుంది. ఆయన పరిపాలన మన హైదరాబాద్లో చూస్తే చాలా అందమైన పరిపాలన ఉంది. అన్ని IT కానీ మన IT development మొత్తం చంద్రబాబే ఉంది. జగన్ వస్తే అంత ఇప్పుడులాగే ఉంటుంది, ఏం అభివృద్ధి కూడా ఏమి ఉండదు. చంద్రబాబే నెక్స్ట్ సీఎం కావాలి.
ఓకే, అండ్ చంద్రబాబు కావాలని ఎందుకు కోరుకుంటారు మీరు? Why reason?
Chandrababu వస్తే ఇప్పుడు ఎంప్లాయీస్కి మొత్తం మంచిగా టైట్గా ఉంటుంది, పనులు టైం టు టైం పనులు అవుతాయి. పరిపాలన కూడా ఒక క్రమంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్గా మన చంద్రబాబు గారు తీసుకుంటారు. ముందుగా ప్రభుత్వం ఎంప్లాయీస్కి చుక్కలు కనిపిస్తే మన చంద్రబాబు గారు వస్తే. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అంతగానో చేయట్లేదు. IT మన IT కూడా మంచిగా డెవలప్ అవుతుంది.
Okay, and Hindupur king Balayya Babu గారు అంటారు, మళ్ళీ గెలుస్తారంటారా? మెజారిటీ ఎలా వస్తుంది?
బాలయ్య బాబు అంటేనే ఇక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటేనే బాలయ్య బాబు. అది ఎప్పుడు ఆ సీటు ఎమ్మెల్యే మన బాలయ్య బాబుకే ఉంటుంది.
ఓకే, టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ అడుగు పెడితే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ పెడితే ఇక జగన్ మిగతా అన్ని చేతులు ఎత్తి వేసుకోవడమే. ఇక ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే అభిమానం.
ఎందుకని అలా?
నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ కానించి ఆయన మనవడు కాబట్టి ఇక అదే విధంగా ఆయన కూడా చూస్తారు.
రికార్డులు షేక్ అయితే అంటారా ఎన్టీఆర్ అడుగు పెడితే?
ఆ రికార్డులు బ్రేక్ కావటం కానీ అసలు ఇక ఏముండదు. ఇక వాళ్ళు ఇక పోయి పత్తి వ్యాపారం చేసుకోవటమే ఇక జగన్ వాళ్ళు. ఇక
Okay, and Nara Brahmani political entry ఎలా అనిపించింది మీకు?
పర్వాలేదు, ఓకే.
ఓకే, అండ్ జగనే మళ్ళీ సీఎం అవుతే?
ఇక ఇప్పుడు అలాగే ఉంటుంది. ఇక ఇసుక అమ్ముకోవటమే. ఇక
ఓకే, అండ్ చంద్రబాబు, కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఇక రోజా అంటే ఇక పబ్లిసిటీ ఇక ఏముండదు, పని వర్క్ ఏముండదు. ఇక
ఓకే, ఈసారి ఏపీలో చంద్రబాబు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
చాలా అభివృద్ధి చెందిద్ది మంచిగా, అన్ని అన్ని శాఖలలో అన్నిట్లలో మంచి అభివృద్ధి సాధిస్తారు.
నా ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
One forty four one forty four సీట్లతో చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అవుతాడు. జగన్ ఒకసారి వచ్చారనుకున్నా ఈ హైదరాబాద్ కూడా సరిపోయారు జనాలు. ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ లేరు ఎవరు, ఉద్యోగస్తులు ఆల్రెడీ టీచర్లు మొత్తం ఆల్రెడీ అంతా ఫిక్స్ అయి ఉన్నారు. ఈసారి కన్ఫామ్ చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు.
చంద్రబాబు గారి మీద మీకు ఎందుకు నమ్మకం?
ఎందుకంటే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, పోయినసారి ఫైవ్ ఇయర్స్లో అందరూ ఎట్లా ఉన్నారు. రియల్ ఎస్టేట్ పెరిగింది, రియల్ ఎస్టేట్ పెరగడం వల్ల ఆంధ్రప్రదేశ్ మొత్తం రియల్ ఎస్టేట్ జరుగుతుంది. కియా ఉంది, ఆల్రెడీ అమర్రాజ్ కంపెనీ కూడా జగన్ దెబ్బకి వెళ్ళిపోయింది. అమర్రాజ్ కంపెనీ జాబ్స్ కూడా లేవు ఇప్పుడు ప్రజెంట్ మన స్టేట్లో. హెచ్సిఎల్ కూడా ఆల్రెడీ ప్యాకప్ అవుదామని చూసింది. ఆల్ ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ అయితే లేవు, ఎంప్లాయీస్ లేవు. ఆల్రెడీ మీకే తెలుసు, ఐదు వేలు ఉద్యోగాల కంటే ముప్పై వేల శాలరీ కంటే ఐదు వేలు ఉద్యోగాలు ఎవరైనా చేస్తారా? వాలంటీర్ జాబ్స్ ఎవరు చేస్తారు చెప్పండి? అది
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
చూశారుగా, ఆల్రెడీ మూడు వేల నూట పాదయాత్ర చేశారు. జగన్ గారు పాదయాత్ర చేసినప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ హోందాతనంగా ఎలా వ్యవహరించారు? సెక్యూరిటీ పరంగా కానీ, జగన్ సెక్యూరిటీ పరంగా కానీ ఎన్ని చేశారు? వీళ్ళు పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళు ఎట్లా వ్యవహరించారు?
సొంత బాబాయిని దొడ్లో పెట్టి నరికి చంపితే ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉందిగా, ప్రూవ్ చేసుకోవచ్చుగా. మీరే చెప్పండి.
అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు అంటారు, ఈసారి ఎలాంటి మెజారిటీ రాబోతుంది ఆయనకు?
బాలయ్య బాబుకి యాభై వేలు మెజార్టీతో ఉంది అని పందెం కూడా కాస్తాం. మాది మా మాది గుంటూరే. యాభై వేలతో బాలకృష్ణ గురించి చెప్పేది ఏముంది? ఆల్రెడీ బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ చూసాము. ఆల్మోస్ట్ బాలయ్య గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఆల్రెడీ చూస్తున్నారు. ఆయన గురించి ఒక నెగిటివ్ కూడా లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ కరోనా టైంలో కానీ ఏ టైంలో కానీ బాలకృష్ణ ముందు నడిపించాడు. అది అది
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది? ఆమె పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది మీకు?
ఆమె గురించి మాట్లాడతానికి నాకు వాట్స్ లేవు. ఆమె ఒక దేవతలా మేము భావిస్తాం అంతే. మేము అది
అండ్ జగన్ పాలనలో మీకు నచ్చంది ఏంటి?
జగన్ పాలన నచ్చిందా? ఆయన చేసే రాజకీయం ఒక్కడే ఇంట్లో కూర్చొని సజ్జల రామకృష్ణారెడ్డిని బయటికి పంపించడం, కాసేపు సుబ్బారెడ్డిని బయటికి పంపించడం, వేరే వాళ్ళ చేత మాట్లాడడం కాదు. సీఎం అంటే ఎట్లా ఉండాలి? ఒక వరద వచ్చింది మొన్న టెంట్ వేసుకొని పరదా పట్టలు వేసుకొని అట్లా అదా రైతుల దగ్గర పోయేది. ఒకసారి నేలలో దిగొచ్చు, పాదయాత్ర చేశాడుగా, బురదలో కూడా నడిచాడుగా, ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఏమైనా చూడొచ్చు, మొత్తం చూడొచ్చు కదా. మొత్తం రుషికొండ చూసాం ఆల్రెడీ. వైజాగ్లో ఆడ ఇల్లు కొట్టుకోపోతే ఏమైంది? ఇల్లు అంటే ఏముంది, వాష్రూము బెడ్రూమ్ ఉంటే సరిపోయింది ఇల్లు. రేవంత్ రెడ్డి చూస్తారు సీఎం ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఆలోచించండి మీరే. అది
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఈసారి వాళ్ళకి నిజంగా సీరియస్గా ఉండిద్ది, కన్ఫామ్గా ఉండిద్ది. రోజాకి అయితే బాగుండేది. రోజా చూసాం ఐరన్ లెగ్ ఎందుకు ఆమె గురించి మాట్లాడతాం వేస్ట్. మంత్రి అంట, ఏం మంత్రి, పర్యాటక మంత్రి ఏం చేస్తుంది? టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి ఆడ ఈ ఎన్ని సైట్లు చూసి అమ్ముకొని మేనేజ్ చేస్తున్నారు. కొడాలని అంటావా, ఏం ఉపయోగం? కొడాలని అని అంటే మన బాబాయ్ అడుక్కున్న బాబాయ్ ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన నయం వాళ్ళకంటే. వాళ్ళు చేసే పరిపాలన ఏముంది బ్రో, ఎవరేం చేస్తారు?
And I T minister Gudivada Amarnath గారు ఎలా అనిపిస్తున్నారు మీకు? ఎలా ఉంది ఆయన పాలన?
కోడిగుడ్లను కోడిగుడ్లను కోడి పుంజులు రేపు జనవరి మొత్తం ఆయనదే, IT company మొత్తం ఆడే ఉంటాయి. కోడిగుడ్లు ఎన్ని కోళ్ళు ఉన్నాయి రేపు అన్నీ వేస్తుంది వాడే. ఎందుకు వేస్ట్ ఆఫ్ టైం బాసు, వాస్తవం చెప్పాలంటే. అది
ఆయన చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు ఆల్రెడీ హైదరాబాద్ ఇప్పుడు డెవలప్ అవడం, ఇదివరకు సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ ఏడే ఉండేవి, మైత్రివనం బిల్డింగ్ దగ్గరే ఉండేవి. ఇప్పుడు ఎందుకు అన్ని మాదాపూర్ గచ్చిబౌలి అన్నీ ఎందుకు పోయినాయి? ఆల్రెడీ చూసే ఉంటారు, చెప్పాల్సిన అవసరం లేదు చంద్రబాబు గురించి. ఆల్రెడీ మొన్న యాభై రోజులు జైల్లో ఉన్నాడు, ఏమైనా చేయగలిగారా? ఒక్కటే ప్రూవ్ చేయగలిగారా? పాప అన్యాయంగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన జైల్లో ఉంటే ఎంత బాధగా అనిపించింది. ఆయన రిలీజ్ అయినప్పుడు గుంటూరు వచ్చాడు వాళ్ళు నివాసానికి, ఎంతమంది జనం, వేలాది జనం. జగన్ కూడా సీఎంగా ఉన్నాడుగా, జగన్ కూడా జైల్లో ఉన్నాడుగా. ఏ రోజైనా ఒక ధర్నా జరిగిందా, ఏమైనా జరిగిందా? అది లెక్క. ఓకే,
అంటే అన్న జగన్ చంద్రబాబు గారిని లో చాలా మంది వైసీపీలో ఉన్న కొడాలి నాని వీళ్ళు వాళ్ళు ఎలా పడితే అలా తిడతారు, అది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
మీకు చెప్పండి, మీరు మన టైమ్స్ అని పెట్టారు, మీరు పబ్లిక్ సర్వెంట్గా పనిచేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? ఎవడైనా ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చేది బూతులు తిడటానికి, కబ్జాలు చేయడానికి వీటికి కాదు, ఒక మంచి పనులు చేయడానికి. ఏముంది జనం, ఏముంది ఈరోజు చచ్చిపోతుంది. కరోనా టైంలో మనం గాలి కోసం చచ్చిపోయాం, ఒక గాలి కోసం చచ్చిపోయాం. డబ్బులున్నా కూడా ఉపయోగపడలా, ఏం ఉపయోగం? ఇలా నా కొడుకులు తెచ్చుకుంటే ఎలాంటి వస్తూ ఉంటాయి విపత్తులు.
ఒక ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
విజన్ విజన్ ఉన్న నాయకుడు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కన్ఫామ్గా అవుతాడని ఎంతైనా ఉంది.
మళ్ళీ జగన్ సీఎం అవుతే
చేసేది ఏమి లేదు, రెండు చేతులు ఎత్తేసుకోవటమే.
ఓకే అన్న, లాస్ట్ క్వశ్చన్ అన్న, ఏపీకి సీఎం చంద్రబాబు గారు అయితే ఎలా ఉంటుంది ఏపీ?
ap cm Chandrababu Naidu అయితే మళ్ళీ అమరావతి పూర్వ వైభవం వచ్చింది, వైజాగ్ డెవలప్ చేస్తాడు, కర్నూలు డెవలప్ చేస్తాడు. ఆల్రెడీ చూసే ఉంటారు మీరు, పరిశ్రమలన్నీ అనంతపురం వచ్చినాయి, విజయవాడ వచ్చినాయి, వైజాగ్ వచ్చినాయి.